Los pilpelicos cantan.
ఈరోజు డీప్ నెక్ బ్లౌజ్తో boat neck and princess cut blouse మనం కటింగ్ చేసుకుందాం. ముందుగా ఖర్చు కోసం హాఫ్ ఇంచి మార్క్ చేసుకుందాం. బ్యాక్ ఆ ఖర్చు ఈ ఖర్చు కలిపి మనం అది పెట్టుకొని మధ్యకి మార్క్ చేసుకుందాం. అలాగే లెంత్ ఆ బ్లౌజ్ ప్రకారం లెంత్ ఎంత ఉందో చూసుకొని మార్క్ చేసుకుందాం. మార్కు ప్రకారం మనం తిన్నగా డ్రా చేసుకుందాం. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచి బోట్ నెక్ కాబట్టి ఆ చివరి కుట్టు నుంచి ఈ చివరి కుట్టు వరకు ఎంత ఉందో చూసుకొని పంతొమ్మిదిన్నర, ఆ పంతొమ్మిదిన్నర మనం పంతొమ్మిదిన్నర అందులో సగం, పంతొమ్మిదిన్నరలో సగం తొమ్మిది ముప్పావు మార్క్ చేసుకుందాం. నడానికి ఒక వన్ ఇంచి ఖర్చు కోసం మార్క్ చేసుకుందాం. ఒక రెండు ఇంచీలు మనం మార్క్ చేసుకుందాం. ఆ రెండు ఇంచీల దగ్గర ఒక గీత గీసుకుందాం. నడుము పంతొమ్మిదిన్నరకి అక్కడి నుంచి రెండు ఇంచీలు బ్యాక్కి మనం గీసుకొని మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత ఉందో ఒకసారి మనం కొలుసుకుందాం. ఆర్మ్ హోల్ రౌండ్ పదిహేడు. ఈ ఎగస్ట్రా రెండు ఇంచులు ఏదైతే పెట్టామో ఆ రెండు ఇంచులు పైన వదిలేసి కింద పదిహేడులో సగం ఎనిమిదిన్నర మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఆ కింద నడుం గీతకి దీనికి కలిపి ఒక మార్క్ గీసుకోండి. అలా ఖర్చు కోసం ఒక ఇంచున్నర మార్క్.
ఆర్మ్ హోల్ రౌండ్ కోసం ఒక గీత గీసుకుందాం. ఆర్మ్ హోల్ రౌండ్ సరిపోయింది లేదో ఒకసారి మనం చెక్ చేసుకుందాం. సరిపోయింది. ఎనిమిది ముప్పై వచ్చింది. ఎనిమిదిన్నర పదిహేడు, రెండు ఇంచీలు మనం బోట్ నెక్ కోసం, అలాగే ఇంచున్నర బ్యాక్ సైడ్. ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందాం. కాటు పెట్టుకోండి. అలాగే బ్యాక్ డాట్స్ కోసం మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచి మనం ఏదైతే ఎక్స్ట్రా పెట్టామో ఆ ఎక్స్ట్రా వన్ ఇంచిని అటు హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచి కలిపి మనం మార్క్ చేసుకుందాం. ఇక్కడ నుంచి ఒక గీత గీసుకోండి, ఒక నాలుగు ఇంచీలకు ఒక మార్క్ చేసుకోండి. అలాగే ఫ్రంట్లో మనం తీసుకుందాం. బ్యాక్తో పాటు సమానంగా మార్క్ గీసుకుందాం ఖర్చుల కోసం. అలాగే సంక రౌండ్ కూడా, అమ్మల రౌండ్ కూడా మనం మార్క్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి ఆ రెండు ఇంచులకి ముందుకి ఒక మార్క్ గీసుకుందాం.
ఫ్రంట్ ఒక హాఫ్ ఇంచు లోతుకి మార్క్ గీసుకున్నాం. మూడు ఇంచీలకి ఒక మార్క్ వేయండి. అక్కడి నుంచి మనం ఫ్రంట్ డాట్ వరకు ఎంత ఉందో ఆది బ్లౌజ్తో ఒకసారి కొలుసుకుందాం. బస్ట్ పాయింట్ వరకు ఆ పాయింట్ నుంచి మళ్ళీ కింద డాట్కి ఎంత ఉందో ఒకసారి మార్క్ చేసుకొని అక్కడి నుంచి షేప్ పట్టీకి మనం ఏదైతే రెండు ఇంచులు పెడతామో ఆ రెండు ఇంచులకి ఒక హాఫ్ ఇంచు కలుపుకొని రెండున్నర మార్క్ చేసుకుందాం. అలాగే ఈ మూడు గీతలకి మూడు మార్కులు మనం చేసుకుందాం. అలాగే షేప్ పట్టి సెంటర్ డాట్ ఎంత ఉందో చూసుకొని ఆ డాట్కి ఖర్చు కలిపి మనం మార్క్ చేసుకుందాం. ఆ పాయింట్ నుంచి సెంటర్లో సంకలో ఉన్నటువంటి ఆ పాయింట్కి మనం క్రాస్గా డ్రాయింగ్ వేద్దాం. ఫ్రంట్కి ఒక వన్ ఇంచి తగ్గించి మనం ఫ్రంట్ ఏదైతే వన్ ఇంచి డాట్ పడతామో ఆ డాట్ ద్వారా దాన్ని తగ్గించి కట్ చేసుకుందాం మార్క్ వేసుకొని. ఫ్రంట్ చిన్న క్రాస్ పైన తీద్దాం. ఇక్కడ చూడండి చాలా జాగ్రత్తగా, ఫ్రంట్ అక్కడ ఎంత వచ్చింది, ఖర్చు పోను పావు తక్కువ మూడు ఇంచీలు, అదే పావు తక్కువ ఆ మూడు ఇంచీలు లేదా మూడు ఇంచీలు, అది ఎంత వస్తే అంత. ఇప్పుడు ఒకసారి మనం కరెక్ట్గా చూసుకొని ఆ మూడించీలు ముందు వదిలేసి సైడ్ డాటు కుట్టు వరకు ఎంత అయితే వచ్చిందో అంత మనం మార్క్ చేసుకుని అక్కడి నుంచి ఖర్చు కోసం ఒక మార్కు స్ట్రైట్గా మనం గీసుకుందాం.
కింద వన్ నుంచి తగ్గించాము. ఇప్పుడు అది ఖర్చు పోను ఎంత ఉందో అది కూడా బ్యాక్ సైడు కిందకి మనం వదిలేయాలి. ఒకసారి నడుము కూడా ఎంత ఉందో చూసుకుందాం. వదిలేసి నడుము నడానికి కరెక్ట్గా మనం పెట్టుకుందాం. ఇరవై ఎనిమిదిన్నర నడుము. ఆ ఫ్రంట్ ఖర్చు ఎంత ఉందో మనం అంతా వదిలేసి ఇరవై ఎనిమిదిన్నరలో భాగం నాలుగు పావు, నాలుగో భాగం ఆ నాలుగు పావుకి అక్కడ వచ్చినట్టు మనం చూసుకోవాలి. అది ఎక్కడ వరకు వస్తుందో ఒకసారి చూసుకొని బ్యాక్ సైడ్ కూడా ఖర్చు అటు ఇటు సరిపోవాలి, కిందకి పైకి కూడా మార్క్ గీసుకోండి. షేపు సంకలో షేప్ కొంచెం తీసుకోండి. ఇప్పుడు అక్కడి నుంచి ఆమ్ములు సరిపోతుందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. సరిపోయింది. అక్కడి నుంచి మార్క్ చేసుకొని ఆ పదిహేడు ఇంచుల ఆమ్ములకి అలాగ దాన్ని పెట్టి ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఆమ్ములు రౌండ్ సంక కరెక్ట్గా కట్ చేసుకోండి. ఆ పైన మనం సంకలో కుట్టేసేంత ఖర్చు మనం తీసేద్దాం. ఇప్పుడు అక్కడి నుంచి ఆ షేపు రౌండ్గా ఆ షేపుని కింద వరకు తీసేద్దాం, మనం నడుము మార్క్ చేసుకున్నంత వరకు కూడా. పైనుంచి ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం రౌండ్ సరిపోయిందా లేదా. మళ్ళీ ఇటు నుంచి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. రౌండ్ కుట్టేటప్పుడు కరెక్ట్గా అది వచ్చేస్తుంది. అక్కడ ఒక కాటు పెట్టుకోండి. ఇప్పుడు సమానంగా చూసుకొని ఆ చిన్న క్రాస్ ఆ మొక్క తీసేయండి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది.
ఫ్రంట్లో బ్యాక్లో. అలాగే బోట్ షేపు ఫ్రంట్కి మనం ఆ బోట్ షేపు తీసుకుందాం. ఆ బోట్ షేప్ తీసుకుని దాన్ని మనం కటింగ్ చేసుకుందాం. బ్యాక్ నెక్ ఉందో ఎంత ఉందో ఒకసారి డీప్ చూసుకొని మార్క్ వేసుకొని త్రీ ఇంచెస్ పెట్టుకోండి నెక్ డీప్ కోసం. ఆది బ్లౌజు అది నెక్ డీప్ ఎంత ఉందో కూడా చూసుకోండి. దాని అంత కావాలంటే దాని అంత పెట్టుకోవచ్చు, లేదనంటే జనరల్గా త్రీ ఇంచెస్ లేదా పావు తక్కువ మూడు అలా పెట్టుకోవచ్చు. ఎక్కువ డీప్ కావాలంటే ఎక్కువ పెట్టుకోండి, తక్కువ కావాలంటే రెండున్నర కూడా పెట్టుకోవచ్చు. నెక్ షేప్ డ్రాప్లో ఇదొక లైట్ షేపు, చిన్న రౌండ్ అక్కడ మనం ఇద్దాం. బ్యాక్ బ్యాక్ బాల్ బటన్స్ వస్తాయి, పైన ఒక హుక్ వస్తుంది ఈ బోట్ నెక్ బ్లౌజ్కి. ఫ్రంట్ ఓపెన్, అది మోడల్.
మనం డీప్ నెక్ బ్లౌజ్తో కూడా ఇలాగ ఈ విధంగా మనం కటింగ్ చేసుకోవచ్చు. ఆదులు దాన్ని పెట్టుకోవచ్చు, మిగతావన్నీ కూడా మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ మనం కట్ చేసుకుందాం. హ్యాండ్స్ లెంత్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. దాని లెంత్ ప్రకారం అది బ్లౌజ్ ప్రకారం మనం మార్క్ చేసుకోవచ్చు. లైనింగ్ కొంచెం పొడవు తగ్గుతుంది, చిన్న జాయింట్ వేసుకుందాం. సేమ్ బ్లౌజ్ లాగే మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఆ మార్క్ ప్రకారం స్కేల్తో మనం గీతలు గీసుకోండి. ఆర్మ్హోల్ డౌన్ సరిపోయిందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకుంటే పదిహేడు ఇంచీలు ఎక్కడికి వస్తుందో అక్కడ మార్క్ చేసుకొని స్కేల్తో డ్రా చేసుకోండి. అక్కడి నుంచి క్రాస్గా రౌండ్గా మనం తీసుకుందాం. అలాగే ఒక హాఫ్ ఇంచి ఫ్రంట్ లోతు కోసం కూడా మార్క్ వేసుకొని మనం కటింగ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు పది మందికి చెప్పండి, వాళ్ళు కూడా నేర్చుకున్నట్లుగా ఉంటుంది, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. నేర్చుకున్న వాళ్ళు, షాపులు పెట్టిన వాళ్ళు పది మందికి ఉపాధి కల్పించండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఇంకా మరిన్ని వీడియోలు చేయటానికి నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఫ్రంట్ లోతు మనం తీసుకుందాం. మనం హాఫ్ ఇంచ్ ఏదైతే మార్క్ చేసామో ఆ హాఫ్ ఇంచి కూడా ఫ్రంట్ లోతు మనం తీసుకుందాం. అది ఫ్రంట్ అని తెలియడానికి మనం ఒక కాటు పెట్టుకుందాం. ఇది ఫ్రెండ్స్, అందరికీ బాయ్. మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.